Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, అసలుకి heter వల్ల అయితే చాలా ప్రమాదాలు అయితే జరుగుతున్నాయండి. మళ్ళీ మేమైతే heter ఎందుకు కొన్నాము ఏంటి అన్నదైతే ఈ వీడియో అండి. ఒకసారి అయితే ఫుల్గా అయితే చూసేయండి. మేము మొన్న ఒకసారి అయితే heter అయితే పెట్టి నేనైతే వాటర్ పెట్టానండి. అసలుకి అది పెట్టి స్విచ్ చేసానో లేదో మంటలు అయితే చాలా వచ్చేసాయండి. ఆ heter అయితే పోయింది, దానికైతే మంటలు వచ్చేసి కొంచెం దాని దగ్గరలో ఉండైతే స్విచ్ చేసి ఉంటే అయితే కొంచెంలో ప్రమాదం అయితే తప్పిందండి. అసలుకి చాలా చాలా మంటలు అయితే వచ్చేసాయండి. నాకైతే చాలా భయం వేసిపోయింది. ఇంకైతే దాన్ని ఏం చేయకుండా బిగించకుండా అయితే మేమైతే కొత్త heter కొన్నామండి. మంటలు వచ్చేసి ఆ heter నుండి పొగలు వచ్చేసి చాలా భయం వేసింది. అసలుకి ఆ టైంలో ఎట్లా ఉంటుందో మీకే తెలుసు కదా. స్విచ్ చేస్తూ ఉన్నాను, అప్పుడు మంటలు అయితే వచ్చేసాయి. నాకైతే చాలా భయం వేసిందండి. మీరైతే heter దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకేం చేస్తామండి, పూర్ ఫ్యామిలీస్ అన్నాక ఇంకా heter పెట్టుకోవాల్సిందే కదా. గ్లేజర్ అయితే కొంచెం అమౌంట్ అవుద్ది, heter అయితే కొంచెం తక్కువ అమౌంట్ అవుద్ది. సో ఇదైతే తీసుకున్నాం మేము. heterతో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లల్ని అట్లా పోనీయకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరైతే heter దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండండి అండి. అసలు ఈ వీడియో మిస్ అవ్వద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాను ఏంటి అని ఇంకో కొంతమందికి అయితే షేర్ చేయండి. heter నుంచి ఎలా పొగలు వస్తున్నాయి ఏంటి అన్నది అయితే చూసేయండి. మేము heter కొనడానికి కూడా రీజన్ అయితే ఇదేనండి. మా heter అయితే కరెంట్ వచ్చేసి అందులోకి కాలైతే పోయిందండి. ఓకే.